Guys, నమస్తే and welcome to Hit T V. ఐదారేళ్లుగా delay అవుతూ వచ్చిన భారతీయుడు సీక్వెల్ ఫైనల్ గా జూలై పన్నెండున గ్రాండ్ గా థియేటర్స్ లోకి వచ్చింది. అయితే ఈ సినిమా అంచనాలను తలకిందులు చేస్తూ మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. దీంతో డే వన్ వసూళ్లు యావరేజ్ గా ఉన్నాయని అంటున్నారు. కొన్ని సినిమాలు చరిత్రలో నిలిచిపోతాయి, అలాంటి వాటిలో భారతీయుడు టాప్ ప్లేస్ లో ఉంటుంది. అసలు ఈ సినిమాతో శంకర్ ప్రతి ఒక్క భారతీయుణ్ణి కదిలించాడు. అలాంటి సినిమాను అలాగే వదిలేసి ఉండాల్సింది, సీక్వెల్ చేయకపోయి ఉంటే బాగుండేది అని భారతీయుడు టూ చూసిన తర్వాత కొందరు చేస్తున్న కామెంట్స్ ఇవి. అసలు ఈ సినిమాను శంకర్ తీశాడా అనే పోస్టులు కూడా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా భారతీయుడు సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. వాస్తవానికైతే ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత శంకర్ సీక్వెల్ చేస్తున్నాడు అనేసరికి సినిమాపై అంచనాలు గట్టిగానే ఏర్పడ్డాయి. ఖచ్చితంగా ఇండియన్ టూ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు తిరగరాయడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ డివైడ్ టాక్ తోనే సరిపెట్టుకుంది భారతీయుడు టూ. దీంతో ఫస్ట్ డే వసూళ్లు కూడా యావరేజ్ గానే ఉన్నాయి. మొదటి రోజు వరల్డ్ వైడ్ గా ఇరవై ఆరు కోట్ల వరకు నెట్ వసూళ్లు చేస్తున్నట్లు చెబుతున్నారు. తమిళంలో పదిహేడు కోట్లు, తెలుగులో ఎనిమిది కోట్ల వరకు కలెక్షన్ సొంతం చేసుకున్నట్లు సమాచారం. మొత్తంగా గ్రాస్ పరంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా అరవై కోట్ల వరకు మాత్రమే వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇది కమల్ హాసన్ లాస్ట్ ఫిల్మ్ విక్రమ్ వసూళ్ల కంటే తక్కువ. విక్రమ్ మొదటి రోజు అరవై కోట్ల వరకు రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. ఇక కమల్ హాసన్ కీలక పాత్రలో నటించిన కల్కి twenty eight ninety eight A D movie first day ఏకంగా నూట తొంభై కోట్లు రాబట్టింది. కానీ సేనాపతి మాత్రం మ్యాజిక్ క్రియేట్ చేయలేకపోయాడు. మరి లాంగ్ రన్ లో భారతీయుడు ఏం చేస్తాడో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.